హాయ్ అండి, బాగున్నారా? అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ ఏమంటే నిన్న తీసిన వ్లాగ్ ఇది. నిన్న ఉదయము బయట ముగ్గు అయితే వేసి వీడియో అయితే తీసాను. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు అయితే చూడండి. నిన్న ఆదివారం ఏమేమి వంటలు అయితే చేశానో, నేను ఏమేమి పనులు చేశానో లాస్ట్ వరకు అయితే చూసి లైక్ చేయండి. స్నూపీ ఈయన మా ఆయన బజార్కి అయితే వెళ్ళున్నాడు చేపలు తెచ్చేదానికి. జున్ను చూడండి ఆలోచిస్తూ ఉన్నాడు, స్నూపీ వస్తుందా ఎక్కడికన్నా వెళ్ళొద్దా అని. ఇంక అయితే అంట్లు ఇన్ని ఉన్నాయి, ఇంక అన్నీ అంట్లు తోమేసుకోవాలి. ఇంకా నా ఇంక నా చేప తెమ్మని బజార్కి అయితే పంపించాను, చేప తెస్తాడు. ఇంక ఈ లోపల అంట్లు అయితే తోమేసుకోవాలి. ఇంకా నాష్టా కూడా పెట్టున్నాను కదా, దానికి చట్నీ కూడా చేసుకోవాలి. ఇంకా నా అంట్లు అయితే తోమేస్తాను ఫస్ట్. మా ఆయన స్నూఫీ బజార్కి అయితే వెళ్ళారు కదా, చేప తీసుకురమ్మన్నాను కదా, తీసుకొని వచ్చారు. అంటే బయటే గోయించుకొని వచ్చేసారు. అంటే నాకు చెయ్యి కాలిపోయి ఉంది, కోసే అంత కూడా లేదు, చెయ్యి అయితే చాలా నొప్పిగా ఉంది, పట్టుకొని కొయ్యలేను, బయట కోయించుకోరా అన్నాను. సరే అనేసి అన్నాడు. బయట అయితే ముక్కలు చేయించుకొని వచ్చేసాడు. వీడు చూడండి స్నూపీ కోసము ఎలా ఎతకుతా ఉన్నాడు. రండి, ఆ నల్ల కుక్క ఒకటి తిరుగుతుంది, పిచ్చి పట్టిందో ఏమో దానికి.
ఏది ఏది
బయట నల్ల కుక్క ఒకటి ఉందే, ఏడదో వస్తా ఉంది, పిచ్చి పట్టిందో ఏమో.
కచ్చా బాదాం పదారా తిన్నాడా షాపుకు పోయి వందలు వందలు తెచ్చి అమ్మితే ఇస్తే పండగ చేసుకో.
ఏం చేపదా?
బొచ్చాయి బొచ్చే బొచ్చాయి.
పిండి చూడండి చాలా బాగా పొంగింది కదా. ఇంకా దోశ వేసుకుంటాము.
ఈ వీడియో అయితే ఆదివారం తీసిన వీడియో అండి. ఇంకా దోశకైతే పిండి అయితే తీసుకుంటున్నాను, కొంచెము కొంచెం తీసేసుకొని సరిపడా వేరే గిన్నెలోకి కలుపుకొని దోశ అయితే పోసుకుంటాము. దీంట్లోకి నేను చట్నీ చేశాను, మీరు చూసారు కదా ఏం చే చట్నీ కూడా చేసేసాను. ఈ రొయ్యలు ఏమంటే చేపలు తెచ్చిచ్చారు కదా, ఆ తర్వాత అయితే మళ్ళీ ఈ రొయ్యలు అయితే తెచ్చాడు. ఈ రొయ్యలన్నీ ఇలాగా క్లీన్ చేసుకుంటాను నేను ఎప్పుడు కూడా. చేపలు క్లీన్ చేసేసాను, తర్వాత ఈ రొయ్యల పైన అయితే పెట్టుకున్నాను. ఈ లోపల పొట్ట లోపల నల్లగా ఉంటుంది కదా, ఇదైతే తీరు. నేను ఎంత క్లీన్ చేసుకున్నాను, ఎంత చూడండి ఎంత ఉందో వీటి పేగులు అన్నమాట ఎంత. దాని లోపల ఇంకా పాచని ఏదేదో ఉంటుంది. కొంతమంది అయితే ఇలా వేసి వండేస్తారు, నాకైతే చాలా గిలిగా ఉంటుంది. ఇవన్నీ తీసేసి శుభ్రంగా చేసుకుంటాను. చూడండి ఇవి చేసాను, ఇంకా చెయ్యాలి. దీని లోపల పొట్టలో ఉండదు పాచి అంతా చూడండి ఎంత ఉందో. ఇదంతా ఒకవేళ మనం వండుకో తింటే చాలా జబ్బులు అయితే చేస్తాయి పాచి ఇదంతా. నేను ఎప్పుడు కూడా అంతే, ఇదంతా క్లీన్ చేసేసుకుంటా. నేను ఇప్పుడు ఒకటైతే చేసి చూపిస్తాను. ఇలా ఉంది కదా, కొన్నిటికైతే ఇలా అనంగానే వచ్చేస్తుంది. చూడండి ఎంత పొడవున వచ్చేసిందో, ఇట్లా వచ్చేస్తుంది. కొన్నిటికైతే రాదు, సగం వచ్చి సగం ఆగిపోద్ది ఆ పేగు అనేది. ఇట్లాగా పెద్దవి కాబట్టి కొంచెం అయితే రావట్లా, చిన్నవి అయితే వచ్చేస్తాయి. ఇట్లాగా పెద్దోట్లకి ఇలా కత్తితో కోసుకుంటే వచ్చేస్తుంది.
ఇట్లా చేసుకోవాలి. కొంతమంది ఏమంటే తెచ్చి తేంగానే ఇంకా క్లీన్ చేసేసారు కదా బయట అనేసి వండేస్తారు. ఇలా వండితే ఇట్లా ఇదంతా మన కడుపులోకే పోతుంది, ఇదంతా మన కడుపులోకి వెళ్ళొద్ది. అది మనం క్లీన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి ఎంత వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా చేసేసానో, ఎంత బాగా వచ్చింది చూడండి. ఏ రొయ్యకు కానీ ఇట్లాగా పైన పేగు అనేదే లేదు, ఇంత బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకొని మసాలా వేసి తినేయటమే. ఇంత ఫ్రెష్గా బాగా తోమేసాను, కడిగేసాను కూడా. చేపల కూరకి ఇవన్నీ వేయించుకుంటా ఉన్నాను. చేపలు బయట అయితే క్లీన్ చేసుకోవచ్చాడు, నేను ఇంట్లో ఇంకా నాకు కడిగేసి ఉప్పేసి ఇలా క్లీన్ చేసేసుకున్నాను. బొచ్చి, ఇది బొచ్చి చేప, చాలా బాగుంటుంది పులుసుకైతే. క్లీన్ చేసేసాను. మామిడికాయ వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మామిడి ముక్కలు ఇవన్నీ పెట్టేసుకున్నాను తరిగేసి. చేపల పులుసు తిరగమాత చేసేసాను. ఇప్పుడు ఈ చేప ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకుంటున్నాను ఒకదాని తర్వాత ఒకటి.
మాడి ముక్కలు వేసేసాను. ఇప్పుడు ఒకసారి కలిపేస్తాను. చేపల పులుసు చాలా బాగుండిందండి. మా అందరికైతే చాలా బాగా నచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉండింది చేపల పులుసు. మాడి దెబ్బ ఉడికిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేస్తున్నాను. అంతే, చేపల కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు మీరు అసలు. లైక్ చేయండి. Bye friends.